అస్సలాము అలైకుం. 21 వార్డు ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారం. కాబట్టి ఈ 10 సంవత్సరాల కల ఉండే మాకు. 10 సంవత్సరాల నుంచి ఇవాళ గల్లీలో నీళ్లు పోయటానికి మాకు బాగా ప్రాబ్లం ఉండే. ఇప్పుడు దాకా ఒకసారి 5 లక్షలు పెట్టినాం, అది క్యాన్సల్ అయింది. అన్న కూడా ఒకసారి కలిసినాం, చేసినాం, మళ్ళా తర్వాత అది కూడా ఆగిపోయింది. అన్న ఇవాళ మా యొక్క గల్లీకి ఆ మోరి తీసేయడానికి దాదాపు ఒక 3 లక్షల భూమిని, సెంటర్ భూమి నుంచి మోరి కట్టడానికి డొనేషన్ చేసిండు మా యొక్క 21 వార్డు ప్రజల కోసం. అక్కడ ఇల్లు సలీం భాయ్ది ఉంటుంది, నాగరాజుది ఉంటుంది, మన ముజ్జుది ఉంటుంది. కాబట్టి అన్నకు, సత్యనారాయణ అన్నకు 21 వార్డు ప్రజల నుంచి పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ఈ 21 వార్డు మేము అన్నకు సన్మానం చేసినాం. కాబట్టి ఎలాంటి 21 వార్డులో ఆయన ఇల్లు కట్టేటప్పుడు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మేము ఆ గల్లీ నుంచి, నేను తాతి మాజీ కౌన్సిలర్ ఉన్నాడు, మళ్ళా కోరుట్ల కాన్స్టిట్యున్సీ జనరల్ సెక్రటరీ గంగాధర్ గారు ఉన్నారు. ఎలాంటి ఉన్నా మేము మాకు మన కోనార్కు మొబైల్ అన్న పేరు శివకుమార్ ముంగట కూడా మేము ఆడకట్టు నుంచి మా lorry van association సభ్యుల ముంగట కూడా చెప్తున్నాం, ఎలాంటి ఆయనకు అందుబాటులో ఉండి మేము ఎలాంటి అయినా హెల్ప్ చేస్తాం. కాబట్టి ఎందుకంటే ఈ ఒక భూమి నుంచి మోరి ఇచ్చుడు పెద్ద ఎవరు ధైర్యం చెయ్యరు. కాబట్టి అన్న సత్యనారాయణ అన్న ఆడకట్టు కోసం వాళ్ళు బాధలు పడుతున్నారు, దోమలు ఉన్నాయి, నీళ్లు పోతలేదు. కాబట్టి ఎప్పుడు ప్రాబ్లం ఉంది 10 సంవత్సరాల నుంచి. ఇవాళ అన్న మేము చెప్పంగానే 3 లక్షల భూమి అది గంగాధరి మేము ఒక దాదాపు 3 నెలల నుంచి, 4 నెలల నుంచి, 5 సంవత్సరాల నుంచి ఆయన అడుక్కుంటా పోతున్నాం. అన్న దేవుడు మనసులో ఇచ్చేసిండు. కాబట్టి మనకు 21 వార్డుకి మోరి కోసం ఇచ్చేసిండు. కమిషనర్ గారు కూడా అందుబాటులో ఉండి కమిషనర్ గారికి కూడా ధన్యవాదాలు. ఆయన వచ్చి చూసి స్పాట్ ఒక 5-6 రోజుల లోపలనే కమిషనర్ గారు మోరి కడతా అని మాట ఇచ్చారు. కమిషనర్ గారికి కూడా 21 వార్డు ప్రజల నుంచి ఆయన కూడా ధన్యవాదాలు. కాబట్టి ఒక 10 సంవత్సరాలు ఉంది కాబట్టి పేరు పేరున 21 వార్డు నుంచి ప్రజల నుంచి సత్యనారాయణ అన్నకు ధన్యవాదాలు. ఇవాళ ఏదున్నా మేము అందుబాటులో ఉండి ఆయనకి ఎలాంటి సాయం ఉన్నా ఏదున్నా మేము సాయం చేస్తామని మేము ఒప్పుకుంటున్నాం 21 వార్డు ప్రజల నుంచి. ఒకసారి గంగాధర్ కూడా ప్రజల కోసం నేను మోరీకి ఇస్తున్నా అని అన్న తీసుకొని వచ్చిండు. కమిషనర్ దగ్గర కూడా మాట్లాడినాం, సంతకం చేసి ఈ కమిషనర్ గారు కూడా ఇస్తారు, మేము కూడా అన్నకి ఇస్తాం అన్నమాట.
అందరికీ నమస్కారం. 21 వార్డు ప్రజలకు, ముఖ్యంగా అక్కడ నివసిస్తున్న ప్రజలకందరికీ నమస్కారం పేరు పేరున. నాకు అక్కడ ఒక 131 గజం జాగా, క్రాస్ జాగా నాకు అక్కడ ఉన్నది. అందులో ఇల్లు కట్టుకోవడానికి నాకు మేట్లకు 100 గజాల స్థలమే వెళ్తుంది. అయినా కూడా అన్వర్ భాయ్ అది కార్నర్ బిట్ కాబట్టి ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం ఉన్నదని, మోరి నీళ్లు ఎటు పోవడం లేవు, ఎంత సహకరించినా కూడా ఆ నీళ్లు అక్కడనే మలవాడి అందరికీ రోగాలు, డెంగ్యూ వస్తున్నాయని నన్ను రిక్వెస్ట్ చేయగా, ఇది 8 సంవత్సరాల కింద రిక్వెస్ట్ చేయగా నేను అప్పటి నుంచి చూద్దామని అనుకుంటూ వచ్చిన. నాకు ఇల్లు పడదన్నా, నాది చిన్న బిట్టు, అందులో నాకు బిల్డింగ్ వేయరాదు, నాకు ఎటు కలవది మీరు మోరి తీస్తే అని చెప్పి నేను అన్నను కూడా నేను తిరిగి రిక్వెస్ట్ చేసి ఆపుకుంటూ వచ్చిన. తిరిగి అన్న నా వెనుకనే పడుతూ 8, 9 సంవత్సరాల నుంచి నా వెనుక పడుతూ అది చెయ్యాలి, చేద్దాం సత్యనారాయణ అన్న, మీరు ఒక 2.5 ఫీట్ల స్థలం అందులో నుంచి గోడ పొన్న, ఆ తెనుగుల గోడ పొన్న ఎల్ టైపు మీరు ఇస్తే నేను ఆ మోరిని కన్వర్ట్ చేస్తా, అక్కడ నుంచి నీళ్లు చెరువులకు వదిలేటట్టు నేను ప్లాన్ చేస్తా. కమిషనర్ గారితో మాట్లాడి మీరు రాయించుకొచ్చిన పేపర్ మీద సంతకం చేసి మీకు ఇచ్చి ఆ వరకు 5 రోజులలో 10 రోజులలో కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత మీకు ఎలాంటి గర్పటికైనా పర్మిషన్కైనా దేనికైనా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా నేను సహాయం చేస్తా అని అన్వర్ అన్న నాకు మాట ఇచ్చిండు. అదే విధంగా రేపు మోరి 2.5 ఫీట్లు 34 ఫీట్ల 2.5 ఫీట్ల వెడల్పుతోని 34 ఫీట్ల పొడుగుతోని అది ఎల్ టైపు సత్తమ్మ గోడ పొన్న తెనుగుల గోడ పొన్న తీసుకొని అందులోకి కన్వర్ట్ చేస్తానని నాకు మాట ఇచ్చిండు. నీ బిల్డింగ్ కూడా ఎలాంటి దెబ్బ రాకుండా రేపు అది నార్త్ ఈస్ట్ నుంచి వెస్ట్కు పోతుంది కాబట్టి గటేరు, దానివల్ల నీ ఇంటికి వాస్తుపరంగా సుతం ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు అందులో పిల్లర్స్ వేసుకొని ఇల్లు నిర్మించుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు గటేరు పైన బిల్ల పోసిస్తే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఆ గటేరు మీదకి వెళ్ళి తింపుకోవచ్చు అని చెప్పి అన్న నాకు మాట ఇచ్చిండు. అన్న మీద నమ్మకంతో నేను ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు అంటే నేను కోరుట్లలో ఉండబట్టి 24 సంవత్సరాలే. ఆ భూమి 2012లో కొనుక్కున్నా నేను, కష్టపడి పనిచేసి కష్టపడి కైకిలు కంబడి చేసి కొనుక్కున్నా. నేను పేదవాడిని అయినా కూడా అన్న రిక్వెస్ట్ చేస్తే 21వ వార్డు ప్రజలకు ఇబ్బంది ఉందని అన్న రిక్వెస్ట్ చేస్తే ఆ ప్రజలకు అన్న మీద అపారమైన అభిమానం ఉంది కాబట్టి అన్నింటికి వాళ్ళు నడిచిండ్రు, అన్న నా ఇంటికి నడిచిండు. కాబట్టి ఇప్పుడు ఆ అన్న కోసమే ప్రేమతోని మనస్ఫూర్తిగా 2.5 ఫీట్ల వెడల్పుతోని 34 ఫీట్ల పొడుగుతోని ఆ ఎల్ టైపు గట్టేరు కట్టుకోవడానికి నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నా. ఇది 21వ వార్డు ప్రజలు నాకు కూడా సహకారంగా నిలిచి నేను రేపు ఇంటికి గట్టేరు మీద కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నా కానీ ఎవరు కూడా నాకు ఆబ్జెక్షన్ చేయకుండా కమిషనర్ గారితో రిక్వెస్ట్ చేసి నాకు సంతకం పెట్టించి పేపర్ ఇచ్చిన తర్వాత మీరు గట్టేరు కట్టుకోగలరని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకొని మనవి చేస్తున్నాను.